ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో భోగి పండుగ, ఏకాదశి కలిసి వచ్చాయి. ఆ దాని గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. మీకు వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగి పండుగ అంటే భగ అను పదం నుంచి వచ్చిన భోగి అని చెప్పవచ్చు. భగ అంటే మంటలు లేదా వేడి పుట్టించడం అని అర్థం. భోగి రోజు వేసే మంటలు కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి సైతం ఎంతో మేలు చేస్తాయట. ధనుర్మాసంలో రోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉండటంతో ఈ సమయంలో ఇంటి ముందు ఆవు పేడతో చేసిన పిడకలు కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుందని, సూక్ష్మజీవులు నశిస్తాయని నమ్మకం. ఇక భోగి మంటలు పెద్దగా రావడానికి రావి చెట్టు, మామిడి చెట్టు, మేడి చెట్టు వంటి ఔషధ చెట్ల బెరళ్లను కాలుస్తారు. ఇవి కాలడానికి ఆవు నెయ్యి వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి కావడంతో వాటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు ఉత్తేజితమవుతాయట. ఈ విధంగా ఈ సంక్రాంతి పండుగ సమయంలో సూర్యుడు దక్షిణయానం నుంచి ఉత్తరయానంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చలి తట్టుకునేందుకు భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పర్వదినాలు ప్రారంభమవుతాయి. ఈ రోజునే భోగి పండుగగా జరుపుకుంటారు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే దక్షిణాయానంలో పడిన కష్ట నష్టాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటూ భోగి మంటలను వేస్తారని కూడా చెబుతారు. అయితే భోగి మంటలు వేయడం వెనుక పురాణాల్లో ప్రాచుర్యంలో ఉన్న కథ ఏమిటంటే, వామన అవతారంలో వచ్చిన విష్ణుమూర్తి బలి చక్రవర్తిని అధపాతాళానికి తొక్కేసిన తర్వాత అతనికి ఓ వరం ఇచ్చాడని చెబుతారు. ఆ వరం ప్రకారం బలి చక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, అలాగే సంక్రాంతి పండుగ ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట మహావిష్ణువు. అందుకే సంక్రాంతి ముందు రోజు బలి చక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు గాను భోగి మంటలు వేస్తారని మన పురాణాలు చెబుతున్నాయి.
ఈ ఏడాది భోగి పండుగ ప్లస్ ఏకాదశి తిథి ప్రారంభం ఎప్పుడవుతుంది అనేది ఇప్పుడు చూసేద్దాము. రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో భోగి పండుగ రోజు పుష్యమాసం కృష్ణపక్షం ఏకాదశి తిథి అంటే జనవరి పదమూడు మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ప్రారంభమై జనవరి పద్నాలుగు ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దీనిని షట్తిల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజు భోగి పండుగ రావడం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి భోగి రోజున సహజంగానే కొన్ని నియమాలు పాటించాలి. కానీ ఈ ఏడాది వచ్చే భోగి పండుగకు గొప్ప విశిష్టత ఉంది. అదేమిటంటే రవి ఎప్పుడైతే ధనుర్మాసంలో ప్రారంభమవుతాడో ఆ రోజు నుంచి కూడా తులసి వనంలో ఉదయించినటువంటి శ్రీమూర్తి గోదాదేవి పెద్దయిన తర్వాత ఆమె విష్ణుమూర్తిని తప్ప మరెవ్వరిని వివాహం చేసుకోనని పట్టుపట్టడం, పెద్దలు సైతం చేసేదేమీ లేక విష్ణుమూర్తికే ఇచ్చి వివాహం చేసుకోవాలని భావిస్తారు. ఇక గోదాదేవి విష్ణుమూర్తినే పొందాలని భావించి రవి ధనుర్మాసంలో ప్రవేశించినది మొదలు ముప్పై రోజుల పాటు ముప్పై పాశురాలు పాడుతూ పొంగలి మాత్రమే నైవేద్యంగా భుజిస్తూ ముప్పై గడిచిన తర్వాత రంగనాథుడు ప్రత్యక్షమై నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పగా పెద్దల అంగీకారంతో రంగనాథపురంలో అంగరంగ వైభవంగా రంగనాథుడు గోదాదేవిని వివాహం జరిపించడం వంటివి ఈ భోగి పండుగ రోజు జరిగింది. అందుకే ప్రతి ఆలయంలో భోగి పండుగ రోజు గోదా కళ్యాణం నిర్వహిస్తారు. ఇక భోగి పండుగ రోజు ఏకాదశి తిథి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజున ఉపవాస నియమాన్ని పాటించినట్లయితే ఎంతో శుభప్రదం. అలాగే ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వుల పిండి లేదా నువ్వుల నూనె శరీరానికి పూసుకొని స్నానం చేయడం, అలాగే స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయడం ఎంతో శుభప్రదం. ఏకాదశి రోజు ఇలా చేయడం వల్ల సకల దోషాలకు నివారణ జరుగుతుందని శాస్త్రోక్తి. అలాగే నువ్వులను ఏదో ఒక రూపంలో తినడం కూడా ఎంతో విశిష్టతమైనది. అలాగే ఈ రోజున నువ్వులను దానం చేయడం కూడా ఎంతో విశిష్టమైనది. అలాగే ఏకాదశి విశిష్టమైన రోజున షట్తిల ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కూడా చాలా మంచిది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.